ఆదిశంకరాచార్యులు రచించిన గణేశ పంచరత్న స్తోత్రం భక్తుల విఘ్నాలను నాశనం చేసి గణపతి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందని కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల్లో శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ ప్రవచనంలో తెలియజేశారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో ఆధ్వర్యంలో కాణిపాకంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు వైభవోపేతంగా జరుగుతున్న విషయం విదితమే. ఇందులో భాగంగా ఆదివారం ఉదయం తిరుపతికి చెందిన అవధాన కళా మార్తాండ ప్రవచనకర్త శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మచే ఆదిశంకరాచార్య విరచిత గణేశ పంచరత్న స్తోత్ర వైభవంపై ప్రవచన కార్యక్రమం భక్తుల్లో ఆధ్యాత్మిక జిజ్ఞాసను పెంపొందించింది. ఆదిశంకరాచార్యుల కవితా వైభవం, వినాయకుని సంగీత సాహిత్య మాహాత్మ్యం, గణపతి తన భక్తులను అనుగ్రహించే విధానం, గణేశ పంచరత్న స్తోత్రంలో నిగూఢంగా ఉన్న యోగ తత్వ రహస్యాలు మొదలైన విశేషాలను కూలంకషంగా ఆసక్తికరంగా వివరించారు శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ. ప్రవచన అనంతరం శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మను కాణిపాకం దేవస్థానం ఏఈఓ ధనపాల్ సత్కరించారు. దర్శనానంతరం వేదాశీర్వచనం అందజేశారు.
అవతంసము అంటే సరిగ్గా ఈ నుదురు పైభాగంలో, చెవికి పైభాగంలో పెట్టుకునేటటువంటి ఒక ఆభరణ. అందువలన కళాధర అవతంసకం అంటే చంద్రుడి యొక్క ఈ విధంగా ఈ నలుగురు కూడా ఒక చక్రానికి ప్రతీక. మన శరీరంలో చక్రాలు ఉంటాయండి, ఒక్కొక్క స్థానంలో మనకు మొట్టమొదట కింద మూలాధార చక్రానికి ప్రతీక వినాయకుడు. ఎప్పుడైతే ఆ మూలాధార చక్రం నుండి వరుసగా మిగిలిన చక్రాలను మనం ఉత్తేజింపజేసుకొని పైభాగానికి వెళతామో ఆ సహస్రారం నుండి ఆ తర్వాత మనకు చంద్ర దర్శనం కలుగుతుంది. అందువలన అది యోగ సాధనతో చేయవలసినటువంటి ఒక అభ్యాసం, ఒక ప్రక్రియ. అందువలన ఆయన చూడండి, ఆ పాము రూపంలో చుట్ట చుట్టుకున్నట్టు వినాయకుడికి ప్రతీకగా ఉన్నటువంటి మూలాధార చక్రం నుంచి మనం మొదలు పెట్టాలి యోగ సాధన అని చెప్పడం అన్నమాట. అందువలన కళాధరావతంసకం అన్నారు. అంటే చంద్రుడిని తన శిరస్సు మీద ఒక ఆభరణంగా ధరించినటువంటి వాడు వినాయక స్వామి అంటారు. అటువంటి వాళ్ళని విలాసి జనులు అంటాం అన్నమాట. విలాసి లోక రక్షకం, అటువంటి భక్తలోకాన్నంతటినీ కూడా రక్షించేటటువంటి వాడు వినాయక స్వామి అన్నారు. తరువాత వైభవాన్ని సాక్షాత్తుగా గణపతే స్వయంభువుగా వెలసినటువంటి ఈ కాణిపాక క్షేత్రంలో, స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి వారి క్షేత్రంలో మనం ఈవేళ అందరం వినడం, అదేవిధంగా వాటి గురించి తెలుసుకోవడం మహాభాగ్యంగాను, ఆ గణపతి యొక్క వరసిద్ధి వినాయక స్వామి యొక్క కృపగాను భావిస్తూ దేవస్థానముల వారికి, అదేవిధంగా యాజమాన్యానికి అంతటికీ కూడా గణపతి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఇటువంటి కార్యక్రమాలను చేపట్టడం ద్వారా కలగాలి, కలుగుతుంది అని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి. ఉదీరయేత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ మహాగణాధిపతయే నమః. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్, తొండమును ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్, మెండుగమ్రోయు గజ్జెలును, మెండుగమ్రోయు గజ్జెలును మెల్లని చూపుల మందహాసమున్, కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల ఒజ్జయై ఉండెడి పార్వతీ తనయా, ఒజ్జయై ఉండెడి పార్వతీ తనయా. ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్, ఒజ్జయై ఉండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ అంటూ శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామివారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ కాణిపాకంలో సాక్షాత్తుగా భక్తులను అందరినీ కూడా కరుణించడానికి స్వయంగా తానే స్వయంభువై విచ్చేసి ఇక్కడ కొలువుదీరి భక్తులందరినీ కూడా రక్షిస్తూ ఉన్నటువంటి ఆ వరసిద్ధి వినాయక స్వామి లోకాలను అన్నింటినీ కూడా చల్లగా చూడాలి అని ప్రార్థిస్తూ.